సార్ ఇద్దరు వచ్చేయండి సార్, ఎమ్మెల్యే గారు నన్ను.
రోహిత్ రెడ్డి,
అట్రా ఈ పక్కరా.
శ్రీకాంత్ వచ్చినారా?
గన్మ్యాన్ కొద్దిగా
శ్రీకాంత్.
గన్మ్యాన్ కొద్దిగా ఇటు వచ్చి మీరే అడ్డం వచ్చేస్తున్నారు.
ప్రెసిడెంట్ సీనియర్ కదా, రాంపులేశ్వరరెడ్డి బ్రదర్.
జరగాలి.
Side side.
Kiran Kiran Kiran
బాగున్నారా?
వెనకాల సార్ సార్ ఇటు ఇటు సార్. నేను అడుగుతున్నా మా కాకి బ్రో ఎడుతున్నాడా?
రెండు తెలుగు రాష్ట్రాలు ప్రపంచంలోనే గుర్తింపు ఉండే విధంగా పరిగెత్తుతా ఉన్నాయి. మరి అదే విధంగా రెండు రాష్ట్రాలు కూడా చల్లగుండాలని వెంకటేశ్వర స్వామిని కోరుతా ఉన్నాం. తప్పకుండా అది జరుగుతుంది. నంబర్ 1 నంబర్ 2 రాష్ట్రాలుగా మొట్టమొదటి నుంచి అంటా ఉన్నాను. అదేవిధంగా నంబర్ 1 నంబర్ 2 స్థాయిలో మరి ఇండియాలో ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.